హలో అండి, welcome to Seethaseenu Vlogs. ఏంది బస్తా చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈ బస్తా ఈరోజు మా నాన్న తీసుకొచ్చారు. మా నాన్న తీసుకొచ్చేటప్పుడు మేమేమనుకున్నామంటే, ఈ బస్తాని చూసి నేను వచ్చి వేరుశెనగ పప్పు అనుకున్నాను. వేరుశెనగ కాయలు ఉంటాయి కదా, అవి అనుకున్నా. మా సిస్టర్ వచ్చేసి మ్యాంగోస్ అనుకుంది. కానీ తీరా చూస్తే దీంట్లో ఏమున్నాయో చూడండి, పుచ్చకాయలు. మూడు పుచ్చకాయలు తీసుకొచ్చారు. ఈ పుచ్చకాయలో ఏది ఎర్రగా ఉంటుందని మేము గెస్ చేయలేకపోయాం. మాకు మేమే అనుకుంటా ఉన్నాము ఈ మూడిట్లో ఏది బాగుంటుంది అని. కానీ ఫైనల్గా ఒక పచ్చకాయ తీసుకున్నాము. చూడండి ఇది ఎలాగుందో, కలర్ ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో మీరు ఒకసారి చూడండి. కలర్ చూస్తే మీకు అర్థమైపోతుంది టేస్ట్ ఎలా ఉండేది అని అనేది. చూడండి, కాయంతా ఎర్రగానే లేదు, తెల్లగా ఉంది. కానీ మేము ఫుల్ డిసప్పాయింట్ అయ్యాం. మాకు ఈ కాయను చూస్తే ఒక సామెత గుర్తొచ్చింది, పైన పటపట లోన లొటలొట. చూసేకి ఒక విధంగా ఉంది, కానీ తినేదానికి ఒక మాదిరిగా ఉంది. పైన చాలా బాగుంది, మన ఈ రోజుల్లో ఉండే మనుషుల్లాగా. Please like, share, comment, subscribe.